మనకి భగవద్భక్తి ఎంత ఉందో గోభక్తి అంత ఉంటేనే భగవద్ అనుగ్రహం లభిస్తుంది. నీకు చేతనైనంతగా గోవుల్ని పోషించు. ఇది చాలా తెలుసుకోవాల్సిన ప్రధానమైన అంశం. అంతేగాని ఒకవైపు గోవుల్ని పట్టించుకోకుండా, గోవుల్ని పూజించుకోకుండా కృష్ణుడు విగ్రహం పెట్టుకుని భజనలు చేసినంత మాత్రాన కృష్ణుడు సంతోషించడు. గోభక్తుడు గోవిందుని అనుగ్రహానికి పాత్రుడు. ఇక్కడ ఈ సూత్రాల్లో అదే విషయం. అంతేకాదు, కొద్ది కాలం క్రితం ఒక పెద్ద వ్యక్తిని నేను చూడడం జరిగింది. ఆయన సిద్ధపురుషుడు. ఆయన ఎంతో మందికి భయంకరమైన రుగ్మతల నుంచి, ఆపదల నుంచి, గ్రహదోషాల నుంచి బయటపెట్టేవాడు. ఏమిటయ్యా అంటే ఆయన ఒకటే చెప్పాడు, ఇదొక్కటే, కేవలం గోసేవతోనే. ఆ మాటకొస్తే వశిష్ఠులు వారు దిలీప చక్రవర్తి చేత గోసేవ చేయించే కదా అద్భుతమైన విషయాన్ని సాధింపజేశారు. ఇవన్నీ కూడా సనాతన ధర్మంలో ఉన్నటువంటి ప్రత్యేకమైన అంశం. గోప్రశంస జరుగుతూ ఉంటే కృష్ణ పరమాత్మ ఆనందభరితుడవుతాడు. ఆయన దొరికేది గోవుల నడుమని. అందుకు.